రాను రాను కోడన్లు అత్తలైపోతాళ్ళు, అత్తలేమో కోడన్లు అయిపోతాళ్ళు. అత్తలకు వయసు వత్తాంది, కోడన్లేమో ముసలోళ్ళు అవుతాళ్ళు. ఛీ, ఏం రాతో ఏం కథనో, దేవుడు ఎందుకు ఇచ్చిండో నాకు ఇట్లాంటి బతుకు. గా ఎదురింటి అక్కను చూస్తే సంబరం అయితాంది. ఆమె కోడలు పని చేస్తా అంటే మారాజుగా కూర్చొని చూస్తా ఉంటది. నాకు లేదు అలాంటి అదృష్టం. ఏమన్నా అంటే కోడలు కయ్యమని లేస్తుంది, కొడుకు నన్నే కొడతా అంటాడు. ఎట్లా పడితే అట్లనే. ఏమైనా ప్రతి దానికి పెళ్ళానికే సపోర్టు, అవ్వెందుకు ఏదెందుకు.
ఆ అమ్మా ఎప్పుడు చేస్తాను మరి షాపింగ్ ఎప్పుడు చేస్తాళ్ళు? బంగారం గిట్లా కొనాలి కదా మరి. తమ్మునికి వాళ్ళేం పెడతాళ్ళు, మీరు నాకేం పెడతాళ్ళు? ఒక్కగానొక్క ఆడబిడ్డను మరి ఈడగాకు ఇంకేడ కొట్లాడతా నేను. ఆ చెప్పిళ్ళు అప్పుడు చెప్పిళ్ళు కానీ మాగా మనం మళ్ళీ క్లారిటీ కోసం అడుగుతాను అంతే. ఇంకేడ కొట్లాడతా నేను ఇక ఇంకేమైనా తీసుకునేది ఉన్నదా నీ దగ్గర నుంచి వెళ్ళి నేను? ఇక నువ్వు వచ్చినాకనే అత్తే నాకు ఏమైనా అత్తే నీ ఒంటి మీది.
ఓ పిచ్చిదానా, బంగారం కోసం అవ్వని చంపుతావా? ఇక్కడ నన్ను చంపుతావు, అక్కడ అవ్వని చంపుతావు. బంగారం కోసం అందరినీ చంపాయి. మేము అందరం చచ్చినాక నువ్వేం చేస్తావు ఒక్కదానివి? నీ బంగారం చల్లగుండా.
ఏ నువ్వు ఉండత్తమ్మా, నీకేం తెలియదు కానీ మా మాట్లాడతాను.
నాకేం తెలియదు, నువ్వు పెద్దదానివి, పెద్ద మనిషివి, నీకే అన్ని తెలుసు. నేను చిన్నదాన్ని, నా పాటి నీకేం ఎరక, నీ పాటి నాకేం ఎరక.
ఇక గిట్లనే వదులుకుంటా నిల్చుంటావా? ఇంట్లో సంబరం లేని బయటకు వచ్చి మాట్లాడతా, బయట కూడా మాట్లాడిస్తావు నన్ను.
నువ్వు పెద్దదానివి కదా, మాట్లాడుకో, అన్ని మాట్లాడుకో.
పో మాట్లాడుకుంటా. అమ్మా ఏ ఎప్పుడు ఇట్లనే మాట్లాడుతుందా కానీ ఆ ముచ్చట పక్క పెట్టమ్మా నువ్వు. ఏ ఇప్పుడు బంగారము చేపిస్తావా, రెడీమేడ్ కొంటావా, మరి నగలే కొంటావా? చేపిస్తావా? ఏం చేపిస్తాను మరి? ఏటైతే తక్కువ అయితే అయిపోయా. మాట్లాడని తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారా మరి? నేను ఇట్లా ఎతకనా మరి? నాకు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఈయన అడిగా మరి అడుగుతా. వాళ్ళని ఉన్నారో తెలిసిన వాళ్ళు అడిగితే జర తక్కువ తీసుకుంటారు కదా. మరి నాకేం పెడతానే? నచ్చిండు అన్నం పెట్టాలి, మళ్ళీ పుంజిస్తావు, మళ్ళీ తిడతాడు. సరే అన్నం పెట్టనా?
ఏమొద్దు.
షాయ్ తాగుతావా?
ఏమొద్దే, ఏమొద్దు, ఏమొద్దే,
బూస్ట్ తాగుతావా? హాలీస్ తాగుతావా? మరి బోనీరు తాగుతావా?
ఏమొద్దు అని చెప్తాను.
లెమన్ టీ తాగుతావా?
ఏమొద్దు,
గ్రీన్ టీ తాగుతుంది.
అరే ఏమొద్దే.
సరే పర్పుల్ టీ తాగుతుంది.
హే హే అరుస్తున్నాడు వీడు. ఎన్నిసార్లు చెప్పాలి వద్దు వద్దు అంటే అది కావాలి ఇది కావాలి అంటాను, అప్పని చెప్తా అంటే ఏమొద్దని చెప్తానుగా, ఏమొద్దు.
కైకి లెక్క మీదికి లేస్తాడేంది? నేను పోవాలి, నేను పోకపోతే నడిచేటట్లేదు. ఏ ఏంది ఎందుకు ఇట్లా రాంది పోయి కూర్చున్నావు చెప్పు?
ఏ ఏం చెప్తామంటే పొలం వేద్దామంటే పైసలు లేకుండానే పోయిన కానీ నువ్వు పైసలు కావాలి, అసలే వర్షాకాలం అయిపోతుంది, నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. నా బాధలో నేనుంటే నువ్వేమో అది అవుతావు ఇది అవుతావు అని ఉర్రిస్తాను.
మీ అవ్వని అడగపోతే మరి?
దాన్ని ఏం అడగమంటే దాని దగ్గర ఇక్కడ ఉంటే
అబ్బా ఓ ఇక లేనే లేనట్టు మీ అవ్వ దగ్గరనైతే అన్ని దాచిపెట్టి కూడబెట్టి బిరోలు పెట్టుకొని మీ మీ అక్కకు పంపిస్తాను తెలుసా? ఎంత ముచ్చట పక్క పెట్టి అడుగు పోయిస్తుంది మా.
ఏమో ఏం చేయాలో అర్థమవుతలేదు, నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు.
ఏ లూసి నువ్వు ఇంటికి పో. ఏంది అర్థం? మీ అవ్వని అడగరాదు ఏమేమన్నట?
దాన్ని ఏం అడగమంటావే, దాని దగ్గర ఏమున్నాయి?
ఏం అడగమంటామంటే రోజు పని పోతాను ఏం చేస్తాను పైసలన్నీ ఎడ దాచి పెడతాను మరి? నేను అడుగుతావు.
ఏ నువ్వేమైనా వేసుకోపో ఇక.
అత్తమ్మా అత్తమ్మా, మీ అవ్వకు చెవులు వినబడతలేవా? గింతగానం పిలిచినా కూడా ఏ సప్పుడు చేస్తలేము అంటే కుయ్యటలేదు కాయ అంటలేదు. అత్తమ్మా
ఏ పిలవకే
ఏం సప్లై కొడు ఏమన్నట నేను అడుగుతా కదా.
అవసరమా ఇప్పుడు?
గిట్ల అవసరం అవసరం అనుకుంటుంటేనే గిన్నెలు గిట్ల చేసి నీకేం తెలుసు? సప్పుడు ఏక మూసుకొని కూర్చో, నేను అడుగుతా అని చెప్పినా కదా. అంత చేసిన భూతం లెక్క తయారవుతాను మీ అవ్వ గిట్ల చేయబట్టే. అత్తమ్మా
ఆ ఏంటిదే
కూసో కూసో,
కూసోమంటాలంటే ఏదో ఉన్నట్టే, ఏందో చెప్పండి విషయం.
నీ ఆస్తులేం రాయించుకోగాని తీయత్తమ్మా.
ఆస్తులా? ఆస్తులేడున్నాయి? ఉన్నాయని ఎప్పుడో మీకే రాసి ఇత్తిని, అందుకనే మీతో బతుకుతానా.
అట్లా
ఇంకేముంది రాసియడానికి ఆస్తి?
అవును, ఏమున్నది అన్ని తీసుకుపోయి బిడ్డకు పెట్టినాక ఏముంటాయి ఇక మరి.
బిడ్డ ముచ్చటానికే నువ్వేమైనా పెడతానవా? నా బిడ్డకు నేను వరకట్నం ఇచ్చుకున్నా అయిపోయింది. మీరేమైనా ఎన్నడన్నా పండక్కి పబ్బానికి వస్తే ఏమైనా పెడతారా మీరు? అట్లా మాట్లాడుతాంది.
గదే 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 పెళ్ళైనాక కూడా వరకట్నాలు ఇంకా కంటిన్యూ అవుతాయి, ఏం చేస్తాం కానీ
అవునరా, నా బిడ్డకు నేను పెట్టుకోద్దారా? అది అట్లా మాట్లాడుతాంది, నువ్వేం సపోర్ట్ చేయవు.
ఇప్పుడు చెప్పే ముచ్చట ఇంత అత్తమ్మా అంతే వదిలిపోతు ముఖం వేసుకొని వదిలిపోద్దు దాంట్లోకి ఎందుకు అట్లా వదులుతాను?
ఏ చెప్పు ఇంట తప్పుతుందా?
అయ్యో చెప్పేది ఏం లేదు అత్తమ్మ, మాకు యాభై వేలు అవసరం ఉన్నాయి కావాలి. ఇయ్యి
యాభై వేలా? నాకాడెక్కడున్నాయే?
నీ కాడెక్కడున్నాయా? ఉన్నాయి మా, కానీ యాభై వేలు కొంచెం అవసరం ఉన్నది. వర్షాలు వర్షాలు పడతానే ఏడు అప్పు పెట్టే ముడతలేదు కొంచెం.
పైసలు ఏడున్నాయే? మీకు అవసరాలు ఉంటాయి, మీకు అన్ని ఖర్చులు వస్తాయి, కానీ నాకాడెక్కడున్నాయిరా? నీ అయ్య దుబాయ్ పోయి ఏమైనా పంపిస్తాడు అనుకుంటానవా? ఆరు నెలల కంచి ఒక రూపాయి పంపిస్తలేడు, పైసలు లేవేం లేవు.
ఇప్పుడు ఆ సందుకలో చూన్నా పోయి నేను.
మాట మాటకి సంతక చూడనా అంటావు, సంతకలు ఏమున్నాయే? నా అవ్వగారు పెట్టిన నగలు ఉన్నాయి, సంతకతోటి నీకేం పనే?
అవ్వగారు పెట్టినాయా?
లేకపోతే నీ మామ చేయించినాయి అనుకుంటానవా, నా అత్తగారు పెట్టినాయి అనుకుంటానా?
కా
అవి నా అవ్వగారు పెట్టినాయి నా కోసం.
కాదత్తమ్మా, ఇప్పుడు ఇత్తే ఏమైతుంది? నువ్వు కన్నా కొడుకే, నీ కడుపులా పుట్టాయా కొడుకు?
నా కొడుకే కాదని ఎవరన్నారు, అందుకేనే ఉన్నాయని రాసిచ్చిన. ఇంకేడున్నాయి? తాప తాపకు అవసరాలు వస్తాయి, నాకెక్కడి నుండి వస్తాయి?
ఉన్నాయని రాసి నెత్తి పెట్టుకొని ఊరేగుతానా మేమన్నా? అప్పుడు ఎందుకు వస్తాయి మాకు మరి?
అది మీకిద్దరికి తెలవాలి, నాకేం ఎరక.
అత్తమ్మ మళ్ళీ ఇత్తాం, మేము దాసుకోము, వడ్డీ కూడా ఇస్తాం దానికి. కానీ యాభై వేలు ఉంటే ఈ సంవత్సరం ఏం తింటాం అత్తమ్మ? పంట అయ్యింది, నాకు అర్థం కాదు.
నీకు చెప్తే అర్థమైతలేదానే? ఉన్నప్పుడు అన్ని ఇచ్చిన, అన్ని తీర్ల పెట్టినా, ఇప్పుడు లేనప్పుడు నన్ను ఎక్కడి నుండి తెమ్మంటావు? అరే ఏంద్రా ఇదంతా? పైసలు ఏం లేవు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు మీరు.
ఇబ్బంది పెట్టద్దా? ఉన్నాస్తంతా అమ్ముకొని ఏడు వారాలు నగలు చేయించుకొని ఇంట్లో పెట్టుకొని ఇప్పుడు మీకు ఇయ్యలేదా చేయలేదా అని అంటారా నువ్వు?
ఉన్నాస్త అమ్ముకున్నా అంటాను, ఏం అమ్ముకున్నానే నేను నువ్వు వచ్చినాక?
మరి నీకు ఏడు వారాల నగలు ఎక్కడ చేస్తామ్మా చెప్పు, నాకు అర్థం కాదు.
నా అవ్వగారు పెట్టినా అని చెప్తానా కదా.
అవ్వగారికే గతి లేదు, నీకు ఏడు వారాల నగలు పెట్టి పంపిర్రా?
నా అవ్వగారు గతి లేదా నువ్వెట్లా చెప్తావే? నువ్వు వచ్చినాక నాకు పెట్టిల్లా, నువ్వు రాక ముందుకు తెచ్చుకున్నాయా?
గిట్లా మాటలు నేసిన అత్తమ్మ, మాటలు నేసుకున్న ఆడదాని లెక్క తయారైనావు నువ్వు.
అరే ఏంద్రా ఇది, ఎట్లా పడితే అట్లా మాట్లాడితే నువ్వేం సపోర్ట్ చేయవు? నా అవ్వగారు పెట్టిన నగలై నీకు సంబంధమే లేదు. నీ అవ్వగారు పెట్టిన నగలు ఉన్నాయిగా, కుదబెట్టుకొని తెచ్చుకోపో యాభై వేలు.
ఇంకెక్కడ అవ్వగారు పెట్టిన నగలు నీ కొడుకు చేసినప్పుడు ఎప్పుడో బ్యాంకులో పడ్డాయి అవి.
అయితే నన్నేం చేయమంటావు? నా దగ్గర ఏ పైసలు లేవు, ఒక్క రూపాయి కూడా లేవు. పైసలు అడిగి నన్ను బాధనం చేయొద్దు, ఉన్న కాడికి అంతా రాసి ఇచ్చిన, నన్నేం చేయొద్దు ఇక.
చూసినా మీ అవ్వ ఎట్లా పోతాందో పైసలు అడుగుతా అంటే నిన్ను కనలేదా మీ అవ్వ? ఎట్లా చేతో చేసుకో ఇక, నాకు నాకు కూడా ఏం అవసరం లేదు ఇక, ఎట్లా చేతో చేయి, నేను తినకుండా పంట సప్పుడు చేయక.
నా కోడలు కళ్ళన్నీ నా నగల మీదనే ఉన్నాయి. అసలు ఎందుకైనా మంచిది అన్ని చెక్ చేస్తా. అన్నీ ఉన్నాయి కదా, ఈ ఒంటి మీద కూడా తీసి దాచి పెడతా. ఈ మధ్య దాని కండ్లన్నీ నగల మీదనే ఉన్నాయి, ముచ్చట తీస్తే నగల గురించే మాట్లాడతాను. దానికి తెలవకుండా దాచిపెట్టాలి.
అమ్మా అత్తమ్మా, నా తెలిసిపోయింది ఊరికే నగలు నగలు అంటుందని అది తీసుకుపోయి వేరే కాడ పెడదామని చూస్తానవా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నువ్వు మారోరా.
ఏంటిదే, ఎందుకు వచ్చినావు?
ఎందుకు వస్తారు? అన్నం కూర వేసుకోవడానికి వస్తానా?
వేసుకో వేసుకో, తినిపో.
ఏమత్త ఇక. అక్క బాగేనా?
బాగున్నారా? బాగున్నారా? ఇట్లా చిల్లది
నేను కూడా మంచిగా ఉన్నా కానీ నీతో చిన్న పని పడ్డది అక్క.
ఏం పనిరా?
ఒక యాభై వేలు అప్పు కావాలి.
అబ్బో పెద్ద అమౌంటే.
సూర్రాదక్క,
నీకు తెలుసు కదరా నేను మా అవ్వయ్యకే నమ్మియ్యను, నీకు నమ్మిస్తాను ఎట్లా అనుకున్నావురా?
మా ఆయన పొలం ఎత్తా అంటాండు, పైసలు ఏం లేవు, ఎక్కడ పోయినా పైసలు ముడతలేవు అక్క. ఒక యాభై వేలు ఉంటుంది సూర్రాదు, అప్పు కిందనే కదా, వడ్డీ కూడా ఇస్తాము.
అయ్యో డబ్బులే కదా కావాల్సింది, మరి ఏం పెడుతున్నావు?
ఏముంది కాగితం రాసుకుందాం అక్క.
నీకు తెలుసు కదరా కాగితం అట్లా నేను ఇయ్యనని. ఏదైనా వస్తువు పెట్టు ఇస్తా.
అక్క ఇంటి పక్కన ఇంటి ఎంత నమ్మకం లేదా?
ఇంటి పక్క నీళ్ళు అయినా ఇయ్యనురా, ఎన్నో ఇచ్చి ఇచ్చి తాకులు తినే ఉన్నా నేను. వస్తువు పెట్టు, డబ్బులు తీసుకెళ్ళు, నీకు కావాల్సిన డబ్బులే కదా.
సూర్రాదక్క.
చూస్తారా, నువ్వు వస్తువు పెట్టు, డబ్బులు తీసుకెళ్ళు, ఓకేనా?
సరే వడ్డీ ఎంత మరి?
అదేరా మూడు రూపాయలు, నీకు తెలుసు కదరా, తెలిసి మళ్ళీ అడుగుతావు.
అబ్బో మూడు రూపాయలంటే మస్తు ఎక్కువ అక్క, అంతగానం మా దగ్గర వెళ్ళాయి.
నీకు కావాల్సిన డబ్బులే కదరా, వస్తువు పెట్టి డబ్బులు తీసుకెళ్ళు. సరేరా.
ఎక్కడ పెట్టింది? ఏడ పెట్టింది బాక్స్? అమ్మయ్య. అక్క అక్క ఇగో రా నా లోపలికి.
వచ్చినవారా? రారా, తెచ్చినవా?
తెచ్చిన. ఇప్పుడు గంట మీద గట్టెక్కుతాంది. ఆరు నెలలు అని చెప్తా, ఓ రెండు మూడు నెలలు ఇడిపిత్తిగా.
బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఎట్లయినా ఇప్పట్లో ఫంక్షన్లు ఏం లేవు, మా అత్త ఏం పెట్టుకోదు. ఇప్పటి మందం గండం గట్టెక్కింది, తర్వాత ముచ్చట దేవుడు.
తెచ్చిన
తెచ్చినావా? ఏం తెచ్చినావు?
ఇంకా చూడు, నువ్వే చూడరా నీ చేతుంది. ఇగో ఇది నెక్లెస్.
అరే బాగానే ఉన్నాయి కదరా, ఐదారు లక్షలు వస్తాయి.
ఏ ఐదు లక్షలు నాకు అవసరం లేక యాభై వేలు ఇస్తే చాలు నాకు. ఇగో కమ్మలు కూడా ఉన్నాయి చూడు. ఇగో ఇది మెడదాకా వస్తుంది.
గిన్ని పైసలు వచ్చేటి ఇంతకే ఎట్లా అదవుతున్నావురా నువ్వు?
ఏ ఏం కాదక్క, ఏమున్నది నీ దగ్గరనే ఉంటాయి కదా, ఉంటే నాకు అవి యాభై వేలు చాలు.
ఎప్పుడు ఇస్తావు మరి పైసలు?
ఇత్తా అక్క, ఒక ఆరు నెలలు టైం తీసుకో ఇత్తా.
అన్న టైం వరకు ఇవ్వకుంటే నా గురించి తెలుసు కదా.
ఇయ్యకుంటే ఉన్నదక్క, అమ్ముకో ఇవి. ఇది ఏమైనా ఫంక్షన్లు ఏమైనా ఉన్నా కూడా పెట్టుకోమో, నేనేమనుకో ఏ నేనేమనుకోనక్క, పెట్టుకోబో ఏం కాదు సరేనా?
ఏ నాకెందుకురా, నాకు లేవారా? సర్లే సాయంత్రం ఫంక్షన్ ఉంది పెట్టుకుంటలే.
అవును పెట్టుకోమో, మంచిగా కనిపిస్తాయి నీకు.
ఓకే ఓకే. ఇవి ఇచ్చోళ్ళ మంచోళ్ళ ఏం అర్థం కాదు.
ఆహా యాభై వేలు వచ్చినాయి. ఓయ్ ఓయ్ లే, ఇంగో యాభై వేలు తీసుకొని వచ్చిన. ఇంగో ఇది తీసుకుపోయి పని స్టార్ట్ చేయి. ఇక ఎవరికి ఎంత ఇవ్వాలనో ఆ ట్రాక్టర్లకు, దున్నేటోళ్ళకు, ఆ కూలోళ్ళకు అందరికి బ్యాండ్లు ఇచ్చిన మళ్ళీ దొరకరు వాళ్ళు, సరేనా?
పైసలు ఎక్కడ నీ దగ్గర అసలు?
ఎక్కడి అక్కడి రాదు, ఎన్నో ఒక అడుకొచ్చిన పైసలు ఉంటే అయిపోయా మనకి, పైసలు ఉంటేనే పని ఆయే.
అప్పు ఇట్లా చేసినావానే?
అప్పో సప్పో ఏదో ఒకటి చేసినా మూడు నెలల్లో సెట్ చేయాలి మళ్ళీ, అది కూడా గుర్తు పెట్టుకోండి. ముందుగాల పోయి ఆ భయాన్లు ఇచ్చిరా మళ్ళీ దొరకరు వాళ్ళు, కూలోళ్ళు దొరకరు, ఆ ట్రాక్టర్లు దొరికాయి.
సరే.
సరే నడుపు.
అయ్యో అయ్యో అయ్యో, డబ్బా కనబడతలేదు. ఏ దొంగోడు వచ్చిండో, ఏ దొంగలు పడ్డారు, ఎప్పుడు పడ్డారో, నా డబ్బా మాయమైంది. ఇప్పుడు ఎట్లా కావాలి? ఆ డబ్బా ఎట్లా పోయిందో ఏం కాతనో. నా నగలు దొరుకుతాయా దొరకాయా ఎట్లా?
ఏందత్తమ్మా
నేను గా కిచెన్లో డబ్బా పెట్టిందే, నీకేమన్నా కనబడ్డదా?
ఏంటబ్బా
ఇగో గింత డబ్బనే తెల్లగా ఉన్నది, గింతే ఉన్నది సైజు, గడ గిన్నె కింద పెట్టినా, నీకేమన్నా కనబడ్డదా?
నాకు కనిపించలేదు అత్తమ్మా. మరి నేను చూడలే.
చూడలేదా నువ్వు అసలే?
ఏమున్నాయి డబ్బలా?
జర వెతుకుదాం రారాదే.
ఏమున్నాయి అత్తమ్మ దాంట్లో?
There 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 see see see.
అయ్యో అల్లన ఏడు వారాల నగలు పెట్టి డబ్బా మొత్తం గిన్నె కింద పెట్టిన,
ఏడు వారాలు నగలు అత్తమ్మా?
నగలు మొత్తం ఆ డబ్బాలో పెట్టి పెట్టిన.
ఓ పిచ్చి అత్తమ్మా, ఎందుకు అట్లా పెట్టినావు అత్తమ్మ? ఇయ్యాల రేపు దొంగలు పడతాళ్ళు.
నీకు కనబడలేదానే డబ్బా?
నాకేడా కనిపించింది అత్తమ్మా?
అయ్యో అయ్యో, నా నగలు పోయినట్టేనా? జర వెతుకుదాం రా ఇద్దరు.
నువ్వేందో పెట్టి మర్చిపోయినట్టున్నావు, కొంచెం మంచిగా గుర్తు తెచ్చుకో.
నీకు చెప్తాంటే అర్థమైతే లేదా అనే? నాకు అక్కడే పెట్టినా నేను ఇంతవరకు మర్చిపోలేదు. గంట అవుతుంది నేను పెట్టి కూడా. అవి ఏడు వారాల నగలే. జర నువ్వన్న పోయి మొత్తం వెతుకుపో.
సరే ఎదుకొత్తాను.
ఎట్లా నా నగలు దొరుకుతాయా దొరకాయా? ఇంట్లో ఇంట్లో ఎట్లా మాయమైతాయి? ఎవరన్నా పోదామన్నా కట్టమే.
లేవత్తమ్మా,
అయ్యో అయ్యో, ఎట్లా మరి నా నగలు పోయినట్టేనా?
లేవత్తమ్మా, ఇక నగల గురించి మర్చిపోయి కానీ.
మర్చిపోవుడేంది, ఏడు వారాల నగలే.
మరి ఎవరు పెట్టమన్నారు గిన్నె కింద? ఎవరన్నా గిన్నె కింద పెట్టుకుంటారు అత్తమ్మ? నువ్వు మంచిగానే ఉన్నావు
అందులో పెడితే మీకు ఎదురుగున్నాయి పైసలు అక్కరుండి బయటికి పోయి ఎక్కడన్నా తాకట్టు పెడతారేమోనని తీసుకుపోయి గిన్నెల కింద పెట్టిన.
అత్తమ్మ. అత్తమ్మ నీకు ఎట్లా కనిపిస్తాను అసలు మీ కంటికి? ఆ దొంగ లెక్క కనిపిస్తానమ్మా అంటే మమ్మల్ని దొంగలు చేసినావా నువ్వు?
అట్లా కాదే,
ఆ దొంగలు చేసినావా మమ్మల్ని? ఇంకా నయ్యావు నాతోనన్నావు మాట, ఈయనతోనే ఊరేసుకొని సత్తాడు, అర్థమైందా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇప్పుడు ఎట్లా కావాలి? ఏడు వారాల నగలే ఇంట్లో ఇంట్లో ఎట్లా మాయమవుతాయి?
నాకేం తెలుసు, దొంగలు ఇట్లా చెత్తపోవచ్చు మరి.
నువ్వైతే ఫస్ట్ నా కొడుకు ఫోన్ చేయి.
ఎందుకు?
అరే జర చూసిండేమో అడుగుతానే.
ఆహా, అంటే ఇప్పుడు నీ కొడుకు తీసుకున్నాడు అంటావా?
మరి ఎట్లా పోతాయి ఇంట్లో నగలు ఇంట్లో?
ఏందత్తమ్మ నువ్వు నింద మా మీద పెడతాను నువ్వు? ఆ నీ నగలు నీ దగ్గర ఉన్నాయి కంటే నీకు అవసరం ఉంటే అక్కడికుంటే నీ దగ్గరకు వచ్చి అడుగుతాం కానీ దొంగతనం చేసిన లెక్క కనిపిస్తామా మేము? ఆ ఎట్లా పోయినట్టు నన్ను అడుగు, నాకు అడిగి పెట్టినావు, నన్ను అడిగి పెట్టినావు నువ్వేమన్నా?
మరి ఎట్లా పోయినట్టే నువ్వే చెప్పు. ఇదంతా కాదు, పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇద్దాంపా.
అత్తమ్మ పోయినా నగలు ఎట్లాగో పోయినాయి.
నువ్వు నగలు పోయినాయి అనగేనా? ఏడు వారాల నగలు. వామ్మో నా నగలు నా అవ్వగారు నా మీద ప్రేమతో చేయించిల్లే.
అత్తమ్మ ఊకే ఏడు వారాల నగలు ఏడు వారాల నగలు అని అంటారు. ఎంత చిన్న డబ్బాలో ఏడు వారాల నగలు ఎట్లా పట్టినాయి అత్తమ్మ, నాకు అర్థం కాదు.
అది కూడా కరెక్ట్ కదా సార్. ఏడు తులాల నగలే మర్చిపోయి ఏడు వారాలని అంట.
చూసినావా గీ ముచ్చటే మర్చిపోయినావు, గా డబ్బా నువ్వు గాడ పెట్టిన ముచ్చట ఎట్లా మర్చిపోయినావు అత్తమ్మ, నాకు అర్థం కాదు.
ఏహే, దానికి దీనికి ఏం సంబంధమే? ఇవి మర్చిపోలే నేను, పక్క గిన్నెల కిందనే పెట్టిన, నాకు బాగా గుర్తున్నది.
ఆ బాగా గుర్తున్నది అత్తమ్మ. పోలీస్ స్టేషన్కి అయితే కంప్లైంట్ ఇవ్వవు నువ్వు, ఇజ్జత్ మానం పోతుంది.
మరి నగలు ఎట్లా దొరకాలి?
అవి ఎట్లా అట్లా దొరికితే అత్తమ్మ? పోలీస్ స్టేషన్ పోయి నువ్వు కంప్లైంట్ ఇచ్చినావు అనుకో, తీరా అవి మన ఇంట్లో దొరికినాయి అనుకో, మనమేనే కేసు పెడతారా పోలీసు వాళ్ళు, నీకు తెలియదు.
అవునానే? వామ్మో.
అవి దొరికేటి ఎట్లాగో దొరుకుతాయి. కావాలంటే మనం వల్లు పట్టిద్దాం, అల్లు పట్టించి దొరకబడదాం.
మరి అయితే బా పోయి వాళ్ళు పట్టిద్దాం.
ఇప్పుడేనా అత్తమ్మ? ఇరవై నాలుగు గంటల టైం కావాలి దానికి. ఎత్తుకపోయిన వాళ్ళు పోయి ఆడ పెట్టుకోవద్దా? వాళ్ళు ట్రావెల్ ఉండొచ్చు. ఇప్పుడు
అంటే వాడు దాచిపెట్టినాకనే దొరుకుతాడానే.
వాడు దాచిపెట్టినాకనే ఇక్కడ వాళ్ళు పట్టిస్తే ఎక్కడున్నా బరాబరు చూపిస్తుంది దేవత.
అయితే రేపు పొద్దుగాల పోదామా?
రేపెందుకత్తమ్మా, ఆరు నెలలైనా పర్లేదు టైం ఇద్దాం వాళ్ళకి. కానీ దొంగలకు
సాయంత్రం ఫంక్షన్ ఉంది, గా ఇంటి పక్క కళ్యాణి ఫంక్షన్ పోదాం రాక్క అన్నది. దానికి ఏమో ఏడు వారాల నగలు ఉన్నాయి, నాయి కూడా ఏడు తులాల నగలన్నీ పెట్టుకుని పోదామని నేను అనుకున్నా, వెతుకుతే లేవు.
కాదు, ఏ కళ్యాణి వడ్డీలకు ఇత్తది పైసలు.
ఆ ఆ కళ్యాణి
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.
అత్తమ్మ ఆ కళ్యాణ్ బద్మాష్ అత్తమ్మ, దాంతో అయితే పోకుండా.
ఏందే పుసుకున్న గంత మాట అన్నావు?
ఏంది మస్తు బద్మాష్ తెలుసా అది?
అది వడ్డీలకి ఇస్తుందని దానికి అందరు మర్యాద ఇస్తారు, నువ్వు గిట్లా అనబడితివి.
అత్తమ్మ అది వడ్డీలకి ఇచ్చి ఇచ్చి అది వడ్డీల మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ, చక్ర వడ్డీ, ఆ వడ్డీ అని లక్ష రూపాయలకు పది లక్షలు దొబ్బ తింటుంది అది.
అవునా,
ఆ పోకు.
అది మంచిదని అంటారు కదా అందరూ.
అక్క ఓ అక్క,
ఎవరో పిలుస్తారు. ఆ ఎవరు? వస్తానా
అయ్యో ఏమా ఫంక్షన్ పోదామంటే ఇంకా అట్లనే ఉన్నాం, ఎప్పుడు రెడీ చేస్తావు?
వస్తానక్క. నీ నగలు నా నగలు లాగానే ఉన్నాయి.
నీకే ఉంటాయి నగలు, మాకు ఉండే ఏమనంటే నా నగలు నా నగలు అంటున్నావు ఇంతసేపటి నుంచి.
అమ్మో అవి నా నగలే. ఓరు దేవుడో ఓరు నాయనో, నా నగలు నా ఇంట్లోకి వచ్చి దొంగతనం చేసింది.
ఎప్పుడు దొంగతనం చేసినా నీ ఇంట్లోకి వచ్చి?
చిట్టి, ఓ చిట్టి ఇట్రా. అమ్మో దేవుడా, ఇవి నా నగలే. చూతురా, ఇవి నా నగలే కదా అని చూడే, నువ్వు చూడు.
ఇప్పుడు ఇంట్లో పోయినాయి అబ్బా.
ఆ చూడు, నాయే కదా అని. ఇది ఎప్పుడు వచ్చి దొంగతనం చేసింది మన ఇంట్లో?
నీ ఇంట్లోకి నేను ఎందుకు వచ్చి దొంగతనం చేస్తున్నా? నాకు లేవనుకుంటున్నావు నగలు? నీ నీ కోడలు అడుగు తెలుస్తుంది,
ఏ నిజం చెప్పు. ఇగో చూడే, ఇగో చూడు,
ఏ గివి నీ ఎందుకే అత్తమ్మా?
నీ కోడలు అడుగు తెలుస్తుంది ఎక్కడియో.
నాయనే. ఇగో నల్ల గీత చూడు, ఇగో దీనికి ఉంది, ఇగో చూడు, ఇవి నాయనే.
అత్తమ్మా అవి నీ నగలు కాదు అత్తమ్మ, నీకు ఒక్కదానికే ఉంటాయి. అసలు నగలు చాలా మందికి ఉంటాయి
ఓ పిచ్చిదాన, ఇగో ఈ గీత ఉన్నది, ఇగో ఇది నాదే, ఇగో చూడు, ఇగో ఇవన్నీ నాకు బాగా గుర్తు. ఏ నిజం చెప్పు, లేకుంటే పోలీస్ స్టేషన్లో పట్టిస్తా.
అత్తమ్మ. నీది సీదా ఉంటది.
నడు.
నా నగలు నా నగలు అంటున్నావు అప్పటి నుంచి, నీకే ఉంటాయి నగలు మాకుండే అన్ని. కోడల్ని పిలిచి అడుగు. గంట క్రితం నా దగ్గరకు వచ్చి అక్క ఒక యాభై వేలు కావాలని అడిగి జీవితం తీసుకొని పోయింది. దొంగ గింగని మాట్లాడుతున్నా, నీ కోడలు దొంగ అయింది నన్ను అంటావేందే నువ్వు?
అమ్మో ఏంది చిట్టి, అది చెప్పేదంత నిజమేనా?
లేదు అత్తమ్మ,
మళ్ళీ అది గిది అంటానా? బద్మాషాలు మీరే, నన్ను బద్మాష అంటారేమే మీరు?
ఎన్ని మాటలు అంటాను
నా ఇంటికి వచ్చి
ప్రూఫ్ ఏంటి? నేను తెచ్చిన యాభై వేలు
నా దగ్గర కాగితం ఉన్నది, నువ్వు యాభై వేలు తీసుకున్నట్టుగా ప్రూఫ్ ఉన్నది నా దగ్గర.
కాగితం ఉన్నదా?
ఆ
కాగితం రేపు రాసుకుందామని చెప్పిందా లేదని?
నీ కోడలు దొంగ నన్ను అంటావేమే నువ్వు?
నువ్వు కాగితం అన్నావంటే అంటే నువ్వు ఇవన్నీ కథలు చేసినావానే? అడగంగానే నీకు యాభై వేలు ఇవ్వలేదని చెప్పి నన్ను నగలు తీసుకుపోయి దాని దగ్గర తాకట్టు పెడతావానే?
దొంగలు ఇద్దరు అయి మళ్ళీ నన్ను
అసలు నీ సంగతి.
నా ఇంటికి వచ్చి నన్నే దొంగం చేసి నన్నే కాని మాటలు అంటావు నువ్వు. బంగారానికి అయితే రా, నీ సంగతి చెప్తా. నీకు బంగారం ఇయ్య ఏమి ఇయ్య, ఏం చేసుకుంటావో చేసుకోపో.